బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతికి కృషి చేసిన ఏకైక నాయకుడు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని విశాఖ ఎంపీ బొత్స ఝాన్సీ, దక్షిణ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. వారి సుఖశాంతులే లక్ష్యంగా జగనన్న పరిపాలన సాగించారన్నారు. 30వ వార్డు కార్పొరేటర్ కోడూరు అప్పలరత్నం ఆధ్వర్యంలో జరిగిన రోడ్ షో ప్రచారం జరిగింది. బొత్స ఝాన్సీ, వాసుపల్లి గణేష్ కుమార్ల స్థానిక నేతలు గజమాల హారతులిచ్చి ఘన స్వాగతం పలికారు. ప్రత్యేక అతిథులుగా జిల్లా అధ్యక్షులు కోలా గురువులు, రాష్ట్ర Christian minority corporation chairman John Wesley, తక్షణ పరిశీలకులు ద్రోణంరాజు శ్రీవత్సవ్, డాక్టర్ జహీర్ అహ్మద్ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రచారాన్ని ఉద్దేశించి బొత్స ఝాన్సీ మాట్లాడుతూ జగనన్న చేపట్టిన సిద్ధం బస్సు యాత్ర ప్రజా ఆదరణ చూసి ఓర్వలేని ఓటమి కుతంత్రాలతో జగనన్నపై భౌతిక దాడులు చేస్తున్నారని ఆరోపించారు. మీ అభిమాన వాసుపల్లిని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మళ్లీ గెలిపించుకుని తనకి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మీ సమస్యలను పార్లమెంట్లో గళమెత్తే విధంగా ఆశీర్వచనాలు అందించాలని కోరారు. వాసుపల్లి మాట్లాడుతూ 30వ వార్డులో మా గెలుపుకు ఏకగ్రీవమని అన్నారు. కార్పొరేటర్ కొండమ్మ స్థానిక నేతలకు ప్రతి గడప కష్టాలు తీర్చే విధంగా కృషి అందించారని అన్నారు.
విశాఖపట్నం అంటే ఉత్తరాంధ్రకి గుండెకాయ లాంటిది. మరి దాన్ని ఈవేళ రక్షించుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఈ రోజు మన విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఎప్పుడైతే పరిపాలనా రాజధానిగా మనకు వస్తుందో ఖచ్చితంగా మన పిల్లల తాలూకా భవిష్యత్తు బంగారు బాట వేయడానికి మనకు అవకాశం ఉంటుంది. అటువంటి పరిపాలనా రాజధాని మనం అందరం కూడాను ఖచ్చితంగా రావడానికి మనందరి తాలూకా ఏకగ్రీవంగా మద్దతు తెలపాలంటే రేపు జరుగుతున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో ఇక్కడ స్థానికంగా శాసనసభ్యులైన వాసుపల్లి గణేష్ గారు అర్ధరాత్రి అపరాత్రి ఎక్కడ కష్టం ఉందన్నా మీకు పక్క నిలబడే వ్యక్తి, ఈ రోజు అందుబాటులో ఉండే వ్యక్తి, ప్రత్యేకంగా ఈవేళ ప్రజా దర్బారు పెట్టి ప్రతి వార్డులో కూడా వచ్చి వారు స్వయంగా వారి తాలూకా యోగక్షేమాలు కనుక్కున్నారు. మరి అటువంటి నాయకుడు, అందుబాటులో ఉండే నాయకులు, అటువంటి వారికి అవకాశం ఇస్తే ఓటమి కూడా తెలియని నాయకుడు ఖచ్చితంగా ఈసారి హ్యాట్రిక్ కొట్టి మరి ఉన్నత స్థానానికి ఈరోజు వెళ్ళాలి. రాష్ట్రంలోనే మరి.